Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఈ రోజు రేపు ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయనేది అయితే తెలుసుకుందాం. ఇక అంతేకాకుండా నైరుతి ఋతుపవనాలకు సంబంధించిన వివరాలు, అలాగే బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడి అది తుఫాన్గా కూడా మారే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. సో దానికి సంబంధించిన వివరాలు కూడా అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వచ్చే మూడు రోజుల పాటు పలు ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. మొదటగా నైరుతి ఋతుపవనాలకు సంబంధించి చూసుకుంటే నైరుతి ఋతుపవనాలు నిన్నటి రోజున దక్షిణ అండమాన్ సముద్రంలోని కొన్ని ప్రాంతాలు, అలాగే మాల్దీవులు, నికోబార్ దీవులు, కొమరిన్ ప్రాంతాల్లోకి ప్రవేశించినట్లు ఐఎండీ అయితే తెలిపింది. ప్రస్తుతం ఇవి చురుగ్గా ముందుకు సాగుతున్నాయని, పరిస్థితి అనుకూలంగా ఉంటే వారం రోజుల్లో కేరళ తీరాన్ని తాకే అవకాశం ఉందని, ఆ తర్వాత మరో వారం పది రోజుల్లో తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో విస్తరించే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇక అంతేకాకుండా ప్రస్తుతం రాష్ట్రం పైకి ఉపరితల ఆవర్తనం ప్రభావం తగ్గిందని, వచ్చే రెండు రోజులు అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. ఉత్తర తూర్పు జిల్లాల్లో పలుచోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇక అంతేకాకుండా బంగాళాఖాతంలో ఈ నెల ఇరవై రెండో తేదీన ఒక అల్పపీడనం అనేది ఏర్పడి అది క్రమంగా ఇరవై నాలుగో తేదీ నాటికి వాయుగుండంగా బలపడి ఆ తర్వాత తుఫానుగా ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తోంది. ఇక వీటి ఫలితంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ రేపు భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్లగొండ, సూర్యాపేట, హైదరాబాద్, రంగారెడ్డి, యాదాద్రి భువనగిరి, సిద్దిపేట, మేడ్చల్, మల్కాజ్గిరి, వనపర్తి, మెదక్, వికారాబాద్ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇక ఏపీలో చూసుకుంటే ఏపీలో కూడా వచ్చే రెండు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ముఖ్యంగా పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, పిడుగులు సంభవించే అవకాశం ఉన్నట్లయితే కనుక తెలిపారు. ఇక ఏపీలో ఇవాళ రేపు ద్రోణి ప్రభావంతో అనంతపురం, అల్లూరి సీతారామరాజు, శ్రీకాకుళం, పార్వతీపురమన్యం, కోనసీమ, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, వైఎస్ఆర్ కడప, ఏలూరు, పల్నాడు, కృష్ణా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు అక్కడక్కడ పిడుగులు సంభవించే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు.